హాయ్ అండి. మా గ్రామదేవతకి శాకాంబరి అలంకరణకి ప్రిపరేషన్ చేస్తున్నారు చూడండి. నిమ్మకాయల దండలు, బత్తాకాయల దండలు, అన్నీ దండలుగా గుచ్చి మొత్తం అలంకరణ చేయడానికి ప్రిపరేషన్ చేస్తున్నారు. అందరు ముత్తైదులందరూ బెండకాయలు, వంకాయలు, దొండకాయలు, క్యారెట్టు, అసలు ఒకటేంటి అన్ని కూరగాయలు వచ్చి చేరినాయి ఇక్కడికి. అందరు తలోక చేసి అందరూ అదే పనిలో బిజీ బిజీగా ఉన్నారు. ఇంకొక కరేపాకుతో అసలుకి పందిరిలా వేశారు. ఎంత చూడ ముచ్చటగా ఉందంటే ఎంట్రన్స్ నుంచి మీకు వీడియోలో వస్తుంది. ఎంట్రన్స్ నుంచి కూడా అమ్మవారి గుడి దాకా కూడా వేశారు. ఎంత బాగుందో అసలు ఆ కరేపాకు పందిరి చూడ ముచ్చటగా ఉంది. ఇదంతా కట్టిన తర్వాత ఇంకెంత బాగుంటుందా అనిపిస్తుంది. అదిగోండి, ఇప్పుడే మొదలు పెట్టారు కట్టడం కూడా, ప్రిపరేషన్ చేస్తున్నారు, తయారు చేస్తున్నారు. నేను చూసి నాకు చాలా ఆనందపడ్డాను. ఈ వీడియో మీకు కూడా చూపించాలని. వెంకాయమ్మ పేరంట అమ్మవారి దేవస్థానం. అమ్మవారు ఇప్పుడు ఇది మధ్యాహ్నం సాయంత్రానికి రెడీ చేస్తారు. మధ్యాహ్నం కదండి, అమ్మవారికి దర్శనం ఉండదు. సాయంత్రం నుంచి ఇదంతా తయారు చేసేసి అదిగోండి బయట నుంచి ఎంట్రన్స్ నుంచి ఎంత ముచ్చటగా తయారు చేశారంటే చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. బాయ్ అండి.